Praise lord. దేవుని వాక్యం నుండి లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనము చదువుకుందాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. జక్కయ్య విషయం మనం చూసినట్లయితే జక్కయ్యకి విరివిగా సువార్త అందించబడుతుంది. యేసు ప్రభు నలుదిక్కులా తిరిగి ఈ రాజ్య సువార్తను ప్రకటిస్తున్నాడు. అది జక్కయ్యకి కూడా తెలుపబడింది. జక్కయ్య ఎంతో ఆశ కలిగి యేసును చూడగోరాడు. కానీ తన శరీర పరిస్థితులు తనను అడ్డుకుంటున్నాయి యేసు దగ్గరికి వెళ్ళడానికి. తన చుట్టూ ఉన్న జనము అడ్డగిస్తున్నారు యేసు దగ్గరికి వెళ్ళడానికి. అందుకే యేసే స్వయంగా జక్కయ్య దగ్గరికి వచ్చినట్లు మనం చూస్తున్నాం. యేసు ప్రభు జక్కయ్య హృదయాన్ని ఎట్లా తెలుసుకున్నాడు? జక్కయ్య తన హృదయంలో అనుకున్నాడు యేసు ప్రభువుని చూడాలని. మరి యేసు ప్రభుకి ఎలా తెలిసింది? యేసే స్వయంగా జక్కయ్య దగ్గరికి ఎలా వచ్చాడు? మన హృదయంలో ఎరిగిన వాడు మన యేసు ప్రభు. మనము క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం కదా, నిజంగా మనం అబ్రహాం సంతానమేనా? విశ్వాసం వలన అబ్రహాం సంతాన సంతానంగా ఎంచబడతాం. మనము క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం, కానీ యేసు ప్రభు మనతో ఉన్నాడు, మన హృదయమును వింటున్నాడు అన్న సంగతి ఎప్పుడైనా గుర్తుంచుకుంటున్నామా? మన కార్యములు ఎందుకు జరగట్లేదు? మన ప్రార్థనలు ఎందుకు సమాధానం రావట్లేదు? యేసు ప్రభు మన హృదయంలో అనుకోగానే మన దగ్గరికి ఎందుకు రావట్లేదు? మన దగ్గరనే ఉన్నాడు, కానీ మనం గ్రహించట్లేదు. ఎందుకంటే మన హృదయముల మీద ముసుగు కప్పబడింది మన అవిశ్వాసం వల్ల. ఈరోజు తెలుసుకుందాం, మనుష్య కుమారుడు మన కోసము ఆయనే స్వయంగా వచ్చాడు. కాబట్టి మన కళ్ళు తెరుచుకొని ఆయన్ని గ్రహించే కృప దేవుడు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమునకు వందనాలు ప్రభా. ఎంతో గొప్ప భాగ్యము నీ కుమారులవే భాగ్యాన్ని మాకు అనుగ్రహించావు, నీ సువార్తను అనుగ్రహించావు. ఇంకనూ మేము గురుడితనంలో ఉంటే, అవివేకంలో ఉంటే, నేను తెలుసుకోలేని తనంలో ఉంటే మమ్మల్ని సరిచేయండి ప్రభా. నీ బిడ్డలుగా అంగీకరించండి. నీ యొక్క గొప్ప రాకను మేము గ్రహించే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.